హాయ్ అన్నా.
సరే ఉంటా, మళ్ళీ మాట్లాడదాం. ఏరా ఇక్కడ ఆగిపోయారు, రండి.
ఎందుకులే అన్నా, అసలు ఆ దోలగాడు ఉన్నాడు, ఏదో ఒకటి వాగుతాడు, మళ్ళీ నేను కోపంలో ఆడి మీదకి వెళ్తాను. అనవసరంగా నా వల్ల నీ పార్టీ మూడ్ అంతా డిస్టర్బ్ అయిపోద్ది.
అలా ఏముండదు, రండి.
అనియా, నిన్ను చూసాం కలిసాం చాలు, వెళ్ళొస్తాను.
రండి.
సరే పద.
రేయ్,
హాయ్.
పొద్దున్న చెప్పింది చెప్పరా.
తప్పదా?
తప్పదు.
రే దొలగా, గుణపం నీ గూట్లో దింపితే నోట్లోకి వస్తుంది.
రేయ్, అది కాదు, ఎమ్మెల్యే వేయలేదు.
ఓహో అదా. అయినా మీకు ఎక్కడో సుడుందండి. ఇప్పుడు వార్డు మెంబరు, రేపు సర్పంచ్, మినిస్టరు, సీఎం.
అది మన రేంజ్.
కిటు వాడు నా ఫ్రెండ్ స్వామి. స్వామి ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా కిటు అని, వాడే.
Hi boss.
Hi అండి. వీడు టిక్కాల్.
నమస్కారం అండి. హాయ్.
అంతేలే, ఊరంతా చెప్పుకోవాలంటే ఒకడిని కొట్టాలి, నవ్వుకోవాలంటే కొట్టించుకోవాలి. అవును గురు, ఈడు నీకు నా గురించి ఎప్పుడైనా చెప్పాడా?
లేదు గురు.
అంతేలే, చిన్నప్పటి నుంచి క్లోజ్ ఫ్రెండ్స్ కదా, మమ్మల్ని తన్నించడానికి ముందు ఉంటాడు.
రే ఈషు, నా కిట్టు ఎంతో నువ్వు అంతేరా.
అందుకే ఆడేమో సంకెక్కించుకుంటున్నావు, మమ్మల్ని ఏమో నానామో.
ఎంబరాడు.
అందుకే.
రే కిట్టుగాడు చేసిన దానికి వాడి నెత్తిన పెట్టుకున్న వాడు రుణం తీర్చుకోలేనురా.
ఊరికనియా, ఏంటా మాటలు?
ఏంట్రా ఏం చేసావు?
ఏం లేదులేరా.
ఏం లేదని చెప్పడం నీ మంచితనంరా.
ఏం చేశాడురా?
అసలు కిట్టుగాడే లేకపోతే ఊహించుకోవడానికి చాలా కష్టంగా ఉంది.
నువ్వు అలా చెప్తుంటే వినడానికి నాకు దరిద్రంగా ఉంది. అసలు అక్కడ ఏం జరిగింది, ఆడేం చేశాడు అది చెప్పు ముందు.
కిట్టుగాడే.
అనియా, ఇప్పుడు అవన్నీ ఎందుకు?
ఆపండి, ఇందాక నుంచి భాషా రేంజ్లో బిల్డప్ ఇవ్వడం, ఆడేమో రాజాలా వెంకటేష్లా ఫీల్ అయిపోవడం. చుక్క తాగముందు ఎక్కింది దించేస్తున్నారు. అసలు ఆడు ఏం చేశాడో చెప్పు ముందు.
కిట్టుగాడే నా పెళ్ళి దగ్గరుండి చేశాడు.
ఏ సిటీలో పంతులు లేడా?
ఏచే అది కాదురా. అప్పట్లో నేను ముంబైలో వర్క్ చేసేటప్పుడు శ్వేత నేను ప్రేమించుకున్న విషయం నీకు తెలుసు కదా. కానీ మా పెళ్ళికి 3 నెలల ముందే శ్వేతకి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయింది. శ్వేత హైదరాబాద్లో వాళ్ళ ఇంట్లోనే ఉంటూ అక్కడే వర్క్ చేసుకునేది. మా ప్రేమ విషయం వాళ్ళ ఇంట్లో చెప్పకముందే తనకి మ్యాచ్ ఫిక్స్ చేసి వారం రోజుల్లోనే పెళ్లి పెట్టేశారు. నాకు అసలు కాళ్ళు చేతులు ఆడలేదు. అప్పటికప్పుడు ఈ కిట్టుగాడే ప్రాణాలు తెగించి మరీ శ్వేతాన్ని తీసుకొచ్చి మా ఇద్దరి పెళ్లి దగ్గరుండి జరిపించాడు.
అనియా, ఎందుకు పార్టీ మూడంతా స్పాయిల్ చేస్తావు? ఏయ్ ఆ బాటిల్ ఇటెక్కలు గ్లాసులు.
ఏరా టెక్కాలు అలా చూస్తున్నావు? గ్లాస్ పట్టు.
లేదన్నయ్య, నేను మానేశాను.
అదేంట్రా ఎప్పటి నుంచి?
అంటే అది మిల్లులో.
సర్లే ఈ ఒకసారి కానీ.
లేదన్నయ్య, వద్దన్నయ్య.
ఈసారి కానివ్వరా.
అంతే అంటావా? సరే.
ఇందా గురు పట్టు.
వద్దు గురు, నాకు అలవాట్లేదు.
నేను మందు అలవాట్లేదా?
లేదు గురు.
పోనీ సిగరెట్?
లేదు గురు.
పోనీ చిలక్కొట్లు?
చిచ్చి లేదు.
సర్లే, నా కోసం ఒక్క 2 పెగ్గులు పట్టుకో.
వద్దు వద్దు వద్దు.
గురు, మనలో మన మాట, మనిషి అన్నా కూసింత కళాపోషణ ఉండాలని పెద్దల మాట. నువ్వా మందు తాగు, సిగరెట్ తాగు, పోనీ ఆమ్యమ్య అంటే అది లేదు. తెలియగడుగుతాను, ఇది ఓ బతుకేనా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
సర్లే ఇది పట్టుకో.
వద్దు.
ఓ నేను తుంపదేగా తాగొద్దులే, అది నేనే తాగుతాను. చీజ్ కూడా దిగాను, పట్టుకో.
Cheers.
Cheers. అవునరా, సత్యని చిన్న మాట అంటే అంత కోపడ్డావు, అంతలా ప్రేమిస్తున్నావా?
మాటల్లో చెప్పలేనంత, చేతల్లో చూపించలేనంత.
గ్లాసులో పోసేంత, ప్లేట్లో పెట్టేంత ఏంట్రా ఇది?
ఈషో.
లేకపోతే ఏంట్రా నువ్వు అడిగింది ఏంటి, ఇటు చెప్తుంది ఏంటి? నిజంగా లవ్ చేస్తున్నాడా లేదా అది చెప్పమను.
అనియా, వదిన ఎవరు? నీలో సగం, అలాగే సత్య నాలో సగం. ఎంతకంటే క్లారిటీగా ఎవరికైనా చెప్పాలా?
ఇలా సగం సగం అనుకున్న వాళ్ళంతా సంకనాకిపోయారు తెలుసా? సగం సగం కాదు, పూర్తిగా.
నువ్వు నీ గుండెని తీసుకెళ్ళి కుండ చేతిలో పెట్టావనుకో, అది దాన్ని తీసి గూట్లో పెట్టి ఏ గవర్నమెంట్ డబ్బులోనో పెళ్లి చేసుకుని పోద్ది. అమ్మాయిలు అబ్బాయిలకి చాలా మాటలు చెప్తారురా, కానీ వాళ్ళ అమ్మ బాబుల మాటలే వింటారు.
నా గుండెని ఎప్పుడో సత్యకిస్తానన్నా. గూట్లో పెట్టినా గుడిలో పెట్టినా సరే అది దాని ఇష్టం. ఒకవేళ నువ్వు అన్నట్టు తనంటూ నా జీవితంలో లేదని తెలిస్తే ఆ గుండె ఎప్పుడూ ఆగిపోద్ది. ఎందుకంటే సత్యవద్దు అనుకున్న నేనే నాకొద్దు, ఇంకా నా గుండె ఎందుకు గాడి గుట్లోది.
ఏ ఏంటా మాటలు? సెట్ కాకపోతే సెట్ చేసుకోవాలి కానీ ఇలా పిచ్చి పిచ్చి డెసిషన్స్ తీసుకోకూడదు. వార్డు మెంబర్ని నేను లేనా? ఏదోలా సెట్ చేద్దాం కానీ నేను చూసుకుంటాను. నువ్వు పెగ్గే ముందు పెగ్గే చెప్తాను.
ఇంతలాగా ఆమేస్తున్నారంటే ఎవరో లవ్ చేసే ఉంటారా?
మెంబర్ గారు.
నాలో స్టోరీయా? వద్దులేరా, పిల్లలు రాయిళ్ళు తిని తట్టుకోగలరంటావా? తాగి చచ్చిపోతారు.
అబ్బో, తాగడానికే కదరా సిట్టింగ్ చేసింది, తాగని. నువ్వు చెప్పు.
నేను డిగ్రీ చదివేటప్పుడు
తమ్ముడు, ఆ ప్లేట్ ఎలా తమ్ముడు?
ఓకే తీసుకున్నారు కదా. నేను
ఆ పల్లీలు పల్లీలకి.
సరే కదా, ఓకే అయితే నేను పల్లీలు అమ్మేటప్పుడు, డిగ్రీ చదివేటప్పుడు
ఏరా నీకు ఇదేనా?
నేను నేను చెప్పను మానండి.
అదేరా
మరి లవ్ స్టోరీ చెప్పన్నారా? ఈడేమో మందు అడుగుతాడు, ఆడేమో సోడా అడుగుతాడు, ఈడేమో పల్లీలు అడుగుతాడు. మరి నా లవ్ స్టోరీ ఎవడింటాడు రా?
ఎవడో మాట్లాడకండి, అస్సలు సౌండ్ రాకూడదు, సరేనా?
ఎరా అయిపోయిందా? అందకపోతే తీసుకోరా, వచ్చి నా ఒళ్ళో కూర్చొని అన్నీ అందుతాయి, జాగ్రత్తగా తీసుకో.
సారీ అండి. చెప్పండి.
రే ఈషు, నిన్నెవడో డిస్టర్బ్ చేయడు, నాది పూచి, నువ్వు చెప్పు.
కోయి కోయి కోని కోయి. Okay sir.
Ready.
నేను డిగ్రీ చదువుతున్నప్పుడు పద్మావతి అని ఒక పిల్ల ఉండేదిరా. వాళ్ళది సీతారాంపురం. అప్పటికి ఈడు ఇంకా చేరలేదు మన దగ్గర పనిలోని. అబ్బులుగాడని నల్లగా పందిలో ఉండేవాడు. ఆడు చేసేవాడు మన దగ్గర పాలేరు. కానీ ఆడిది కూడా సీతారాంపురమే. ఆడింటికి వెళ్ళినట్టు వెళ్ళి పద్మావతి సైట్ కొట్టుకుంటూ తిరిగేవాడిని.
ఏ ఏ, మెంబర్ గారు అనుకున్నాను, మీరు కూడా ఆటగాళ్ళే.
మరేమనుకున్నావు మావాడి గురించి? మామూలుగా ఉండదు. నువ్వు చెప్పరా ఈషు.
ఎంత గింజుకున్నా మినిమం దేకిది కదురా బాబు. ఆ లేడీ బర్డ్ సైకిల్ ఒకటి వేసుకొని టిక్కు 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 అని ముక్సూటిగా తొక్కుంటూ పోయేది. అప్పట్లోని మా నాన్న మనకి ఫేజర్ బండి ఒకటి కొన్నాడు తెలుసా? ఇంత పెద్ద దుమ్ము ఉంటుంది, యమహా ఫేజర్ వైట్ కలర్ బండి. అది వేసుకుని వెళ్తుంటే రోడ్డు మీద అందరూ మనల్నే చూసేటోళ్ళు.
బండినే ఉంటుందిలేండి.
డిగ్రీ అయినంత వరకు బండి వేసుకొని తీన్మార్ సినిమాలో పవన్ కళ్యాణ్లా తిరుగుతూనే ఉన్నానురా. ఆ పిల్ల మాత్రం చూడలేదు. ఇలా అయితే పని అవదని ఓ రోజు దారిలో ఆపి మ్యాటర్ చెప్పేశాను. పద్మావతి కూడా లైట్గా సిగ్గుపడి ఓకే చెప్పేసింది. ఓసిని పనేదో ఫస్ట్ ఇయర్లోనే చేస్తే ఈ పాటికి ఇతను దించేద్దును కదా అనుకున్నాను నేను.
ఏ గురు, నీ లవ్ సక్సెసా? ఆగరా బాబు, అప్పుడే మొదలైంది అస్సలు కదా. ఆ తర్వాత నుంచి ఈ మన ఈసుగాని చూడాలి, వాడి వాకింగ్, టాకింగ్, డ్రెస్సింగ్ అన్నీ మారిపోయాయి.
మరి మామూలుగా మార్చింది అనుకున్నా, మడతటి ఇస్త్రీ చేసేసింది. ఎన్ని చేశాను అనుకున్నావురా దానికోసం. వాళ్ళ బాబుకు నచ్చదని బిజినెస్ మానేశాను, వాళ్ళ అమ్మకి నచ్చదని తాగుడు మానేశాను, దానికి నచ్చదని వాగుడు కూడా మానేశాను. ఆర్జీవీలో ఉండి ఉండి మూగజీవిలో అయిపోయాను రా. ఇన్ని చేస్తే అప్పుడు ఆఖరికి వచ్చి మా బాబుతో మన ఇద్దరి గురించి మాట్లాడు అని చెప్పిందిరా.
మరేమైంది? మాట్లాడావా?
ఆ రోజు నేను జీవితంలో మర్చిపోలేను. అక్టోబర్ 15 ఆదివారం ఉదయం 10:30కు మంచి ముహూర్తం ఉంది. వచ్చి మా నాన్నతో మన విషయం మాట్లాడేమందిరా పద్మావతి. ఆ రోజు నేను ఏం వేసుకోవాలి, ఎలా నడాలి, ఎలా నవ్వాలి, ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అన్నీ ట్రైనింగ్ ఇచ్చిందిరా.
అబ్బో!
నేను కూడా యాజ్ it is ready అయిపోయి చెప్పిన డైలాగులన్నీ బట్టి కొట్టి అనుకున్న దానికంటే గంట ముందే అక్కడ ఉండాలని బయలుదేరాను. సరిగ్గా అదే టయానికి ఈ అబ్బులుగాడు ఫోను. అయ్యగారు గట్టి మీద దగ్గర గుంటతో దొరికిపోయాను, విషయం పెద్దల్లో పెట్టారు, ఎలాగైనా సరే మీరే సాయం చేయాలని.
సర్లేరా వస్తానులే అని చెప్పి డైరెక్ట్‌గా పద్మావతి వాళ్ళ ఇంటికి వెళ్ళానురా. కష్టంలో ఉన్నోడిని కూడా పక్కన ఎట్టి సరిగ్గా చెప్పిన టయానికి పద్మావతి వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంటికేమో తాళం వేస్తుంది. సర్లే అని వాళ్ళ బాబు కోసం వెయిట్ చేశాను. వాళ్ళ బాబేమో అంతకీ రాడు, ఇంతకీ రాడు. ఫోన్ చేస్తే ఇదేమో ఫోన్ ఎత్తదు. ఇహ సర్లే ఈ అబ్బులుగడి సంగతి ఏదో చూద్దామని చెప్పి పంచాయతీకి వెళ్ళాను రా. తీరా పంచాయతీకి వెళ్ళి చూసేసరికి ఓ పక్కన అబ్బులుగాడు, ఇంకో పక్కన పద్మావతి ఉన్నారా.
ఓడి యమ్మ ట్విస్టు.
నేను అక్కడికి వెళ్ళేసరికి పద్మావతి వాళ్ళ నాన్న ఈ అబ్బులుగాడు నా కూతురిని పెళ్లి చేసుకోవాలి, లేదంటే ఊరుకునేది లేదు అని ఎగురుతున్నాడు రా. అది కాదురా, పద్మావతి అది చేస్తే మా నాన్న పెళ్ళి ఒప్పుకోడు, ఇది చేస్తే మా నాన్న పెళ్ళి ఒప్పుకోడు అని చెప్పే బదులు ఇలా చేస్తే ఒప్పుకుంటాడని చెప్తే సరిపోదు కదరా. అంతకంటే దరిద్రం ఏంటో తెలుసారా? అబ్బులుగాడు నా దగ్గరకు వచ్చి, అయ్యగారు దీన్ని నాకు అంటకట్టేసేలా ఉన్నారు, ఎలాగైనా మీరే నన్ను కాపాడాలి అన్నాడురా. ఆ మాటకి అది చంపేయాలో లేక నేనే చచ్చిపోవాలో నాకు అర్థం కాలేదురా.
వీడు చూడడానికి ఎదవలా కనిపిస్తాడు కానీ ఎమోషన్లు ఎక్కువ ఎదవకే.
నా పిల్లరా, నా పిల్ల.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడితే అసహ్యంగా ఉంటది.
ఏరా టెక్కాల్, నీ సంగతి ఏంటి?
దుర్గా.
దుర్గా, రే దుర్గా,
మీ చెల్లే బావా.
రేయ్ ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? మతుండే మాట్లాడుతున్నావా?
అదేంటి బా అలా అంటావు? నీ చెల్లికి నాకంటే మంచిగా తీసుకొస్తావా? ఆ?
ఏ ఎవరా ఎవరా నీకు బావా?
నువ్వే.
ఏ రోడ్డు మీద మరమరనుకునే ఎదవా నువ్వు నాకు బావేటి?
రేయ్ ఆగు.
ఏ మోనరా,
రానా?
పెద్ద మనుషులు ఏం మాట్లాడుతున్నావా?
పెద్ద మనిషా? మరి ఫంక్షన్ పిల్లలేదే బాబా.
ఏట్రా నీకు పిలిచింది?
రే ఆగు.
ఏంటండి ఆగేది? ఏంటి ఆగేది?
రే ఆగు.
అమ్మో ఈడొచ్చాడేంటి?
హలో, ప్రసాదం అయిపోయిందా? అయ్యో, వచ్చేస్తున్నాను. ప్రసాదం అయిపోయిందంట.
మా కిట్టుకని చేసి తడిసిపోయినట్టుంది.
రే ఆగు, నీకు బాగా ఎక్కేసింది, గొడవలొద్దు.
లేదురా, నేను స్టడీగానే ఉన్నాను. చూడు చూడు.
స్టఫ్ ఏది కనిపించట్లేదు.
నేనే కొంచెం కొంచెం తిన్నా గురు.
గురు, 4 కేజీలు స్టఫ్ తినేసావా? ఏ అలవాటు లేదేమో, అలా ఎలా తినేసావు గురు?
రే ఈశ్వర్, వాడు ఎటో వెళ్ళిపోతున్నాడు, వాడిని తీసుకెళ్ళి.
సరే మరి నేను వెళ్తాను అయితే.
సరేనా, వీడిని నేను తీసుకెళ్తాను.
సరేరా, జాగ్రత్తగా వెళ్ళు.
దా.
రే కిట్టు, తిరుగొక్కరితో పడుకుంటుంది, నేను తోడుగా వెళ్ళి పడుకుంటాను, తెల్లారి వచ్చేస్తాను.